జై శ్రీరామ్. ఈరోజు మన ఈ వీడియోలో మార్చి 10, 2024 సంవత్సరం మాఘమాసం amavasya వచ్చినది. ఈ amavasya ద్వాపర యుగాది తిథి కూడా ఉంది. ఈ ద్వాపర యుగాది తిథి చాలా మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఈరోజు చేసే స్నాన, జాప, దాన, పూజ, యజ్ఞ, హోమ కార్యక్రమాలు ఏది చేసినా మనకి అక్షయ ఫలం లభిస్తుందని పెద్దలు చెప్పారు. అనగా ఈ ఒక్కరోజు చేసిన పుణ్యఫలం 100 సంవత్సరాలు చేసిన పుణ్యఫలంతో సమానమని కూడా చెప్తున్నారు. ఈరోజు ఎవరి దగ్గరైనా అన్నము తిన్నట్లయితే తిన్నవారి పుణ్యఫలము కూడా అన్నదాతకు లభిస్తుందని చెప్పారు. మరియు ఈ రోజున పితృదోషాల నుండి ఉపశమనం కలగాలంటే మీరు ఈ విధంగా చేస్తే భాగ్యము లభిస్తుంది అని చెప్తున్నారు. ఒక లోటా నీటిలో నల్ల నువ్వులు తీసుకొని శివునికి సమర్పించాలి. మరియు సూర్యునికి కూడా సమర్పించడం వల్ల శని, రాహు, కేతు గ్రహాల శుభ ఫలితం లభిస్తుందని, కష్టాలు దూరం అవుతాయని చెప్తున్నారు. సూర్యుడు, మంగళ గ్రహాలు అనుకూలించాలి మరియు ఖర్చుల నుండి విముక్తి పొందాలంటే శివలింగంకి ఎర్రచందనంతో పూజ చేయాలి. ఒక మట్టి కుండలో 100 గ్రాముల గోధుమలు వేసి ఇంటిలో మొత్తం తిప్పేసి తర్వాత రావి చెట్టు దగ్గర మరియు దగ్గరలో ఉన్న శివాలయంలో దానం చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా పితృదోషాలు పోతాయని చెప్తున్నారు. మరియు భగవద్గీతలో 7వ అధ్యాయము కూడా చదవాలి. సూర్యునికి అర్ఘ్యము ఇవ్వాలి. స్కంద పురాణము ప్రకారము, విష్ణు పురాణం ప్రకారము పూలు ఆకులు కొయ్యకూడదు అంటున్నారు. ఈ రోజున పూలు ఆకులు కోయడం వల్ల బ్రహ్మహత్య చేసినట్లు అవుతుందని చెప్తున్నారు. మరియు ఖర్చులు ఎక్కువగా ఉన్నవారు amavasya నుండి పూర్ణిమ వరకు చంద్రునికి పాలు లేకపోతే నీటితో అర్ఘ్యం ఇవ్వడం వల్ల రుణవిముక్తి కలుగుతుందని కూడా చెబుతున్నారు. మరియు ఈరోజు భగవన్నామం చేయడం కూడా చాలా మంచిది. విన్నారు కదండి ద్వాపర యుగాది గురించి. మాఘమాస amavasya ఈ విధముగా మీరు చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్.